పూర్తిగా అధికార దుర్వినియోగం పాల్పడుతూ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వేలాది కోట్ల రూపాయల విలువైన భూముల్ని పప్పు బెల్లాల్లా ఈ కూటమి ప్రభుత్వానికి, ఆ పార్టీలకి అనుకూలంగా ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకి దారదత్తం చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన విశాఖపట్నంలో ఉన్న భూములకు సంబంధించి అనేక తప్పుడు కథనాలతో దుష్ప్రచారం ఎంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారో మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తయినా సరే ఆ రోజు ఏదైతే ఎల్లో మీడియా పేపర్లోని, టీవీల్లోని లేకపోతే ఆ నాయకులు నోటి వెంట ప్రచారం చేశారో వాటి నేటిని కూడా ఈ రోజు వరకు కూడా వారు నిరూపించలేకపోయారు. ముఖ్యంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఆ రోజు విశాఖపట్నంలో కలెక్టరేట్ని అమ్మేశారని, లేదా ఇంకో కాలేజీని అమ్మేశారని, ఆంధ్ర యూనివర్సిటీ భూముల్ని అమ్మేశారని ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలు ఒక అభద్రతా భావానికి గురయ్యే విధంగా ఉత్తరాంధ్ర ప్రాంతం మీద ఏదో ముసలి కన్నీరు కార్చినట్టు ఆ రోజు కార్చి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా రెచ్చగొట్టే విధంగా చేయటం జరిగింది. కానీ ఈ రోజు ఈ 14 నెలల కాలంలోని గత ప్రభుత్వంపై భూములకు సంబంధించి భూములకు చేసిన ఆరోపణల గురించి ఎక్కడా కూడా నిరూపించలేకపోగా, అవన్నీ కూడా అవాస్తవాలు కాబట్టి నిరూపించలేకపోగా ఈరోజు అధికారంలోకి వచ్చిన మొదటి క్షణం నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతం పైన వివక్ష చూపిస్తూ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి అడుగడుగునా కూడా మోకాలడ్డుతూ ఎక్కడ విశాఖపట్నం అభివృద్ధి చెందితే, ఎక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే అమరావతికి ఎవరో కూడా పెట్టుబడిదారులు రారు. అమరావతిని అభివృద్ధి చేసుకోవాలి అంటే అమరావతిలో వాళ్ళకున్న వేలాది ఎకరాల భూముల్ని, వారి బినామీలు ఉన్న రియల్ ఎస్టేట్ సంస్థల యొక్క భూముల యొక్క విలువ పెంచుకోవాలంటే విశాఖపట్నం అభివృద్ధి చెందకూడదు అని ఉద్దేశంతో ఈరోజు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో తెలుసు. ఈరోజు గతంలో 33,000 ఎకరాలు, సుమారు 40,000 ఎకరాలు ఉన్న అమరావతిని ఈరోజు ఇంకో 50,000 ఎకరాలు పూలింగ్ పేరుతో అక్కడ అదే విధంగా ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల భూముల్ని ఈరోజు పప్పు బెల్లాల్లా పంపకాలు చేస్తూ ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి వేలాది కోట్ల రూపాయల విలువైన భూముల్ని, ఉదాహరణకి ఈరోజు లూలు మాల్, మరి ఎందుకో తెలియదు ఈ లూలు మాల్ మీద అంత ప్రేమ. లూలు మాల్ అంటే అది ఒక హైపర్ మార్కెట్, లూలు మాల్ అంటే హైపర్ మార్కెట్. అలాంటి ఒక హైపర్ మార్కెట్కి సరే ఉపాధి కల్పిస్తారు. ఉపాధి ఎవరికి కల్పిస్తారు? లూలు మాల్లో సేల్స్ సంబంధించి మన ఏదైతే సూపర్ మార్కెట్లు ఉన్నారో అలాంటి ఉద్యోగాలే కల్పిస్తారు, అంతే కదా. లూలు మాల్కి సంబంధించి మీరు ప్రభుత్వ ఆస్తిని సంపద సృష్టించాలనుకుంటే సుమారు దాంట్లో తక్కువలో తక్కువ వేసుకుంటే 40 లక్షల SFT construction చేయొచ్చు. ఈరోజు బీచ్ రోడ్లో ఈ మధ్యనే మీరు ఒక హోటల్ కూడా శంకుస్థాపన చేశారు. ఆ యాజమాన్యం ఈరోజు బీచ్ రోడ్లో ప్రాజెక్టు ఎండాడి దగ్గర జరుగుతుంది. సుమారు బహిరంగ మార్కెట్లో స్క్వేర్ యార్డ్ 14,000 రూపీస్ ఉంది. ఇప్పుడు ఏదైతే ఆర్కే బీచ్ ఏరియా ఉందో, ఏదైతే లూలు మాల్కి ఇచ్చిన ప్రాంతం ఉందో, ఈ దేశంలోనే అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఒకటి. ఈ దేశంలోనే కోస్ట్ ఏరియాలో బీచ్ ఫ్రంట్స్లో అత్యంత ఖరీదైన, మెరైన్ డ్రైవ్స్లో అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఒకటి. అద్భుతమైన సీ ఫ్రంట్ ఉన్నది. మీరు ఏది రకంగా చూసుకున్నా సుమారు 40 లక్షల పైన ఎస్ఎఫ్టీ అది కన్స్ట్రక్షన్లో వస్తుంది. తక్కువలో తక్కువ వేసుకుంటే 13,000 నుంచి 14,000 ఎస్ఎఫ్టీ అమ్ముడవుతుంది. అంటే సుమారు ఆ ప్రాజెక్ట్ వాల్యూ 5,200 కోట్లు. ఒక 1,000-1,200 కోట్లు ఇంకా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. The best ఇప్పటి వరకు కూడా సౌత్ ఇండియాలోనే ఇలాంటి ప్రాజెక్ట్ లేదనుకున్నా, అంటే సుమారు చూసుకున్న 4,000 కోట్ల రూపాయలు సంపద సృష్టించగల ప్రాపర్టీని మీరు రూపాయి నరికి 2 రూపాయలకో, అంటే వేలాది కోట్ల రూపాయల భూమిని 99 సంవత్సరాలు లీజుకిచ్చి మీరు ఏ రకంగా సంపద సృష్టిస్తారు? 100కి 100%, 100% కూడా మీ అంతర్గత ఒప్పందాల్లో భాగంగానే లూలు మాల్కి భూమి కేటాయించి అనేది ఈరోజు విశాఖపట్నం ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. సుమారు ఎక్కడ చూసినా సరే తక్కువలో తక్కువ వేసుకున్న ఎకరం 30 కోట్ల రూపాయలు తక్కువలో తక్కువ వేసుకున్నా. అలాంటి చోట ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి ఆ సంస్థ డెవలప్ చేస్తుందంట. ఆ సంస్థ డెవలప్ చేసిన తర్వాత IT space develop చేస్తారంట. IT స్పేస్ని వేరే IT కంపెనీలకు లీజుకి ఇస్తారంటే ఆ సంస్థ యొక్క నేచర్ ఆఫ్ బిజినెస్ మనం చూసుకుంటే గతంలో వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ ఏంటంటే వాళ్ళు IT కంపెనీలు పెట్టరు, IT స్పేస్ని డెవలప్ చేసి బిజినెస్ చేసుకుని వీళ్ళు ఇచ్చిన 30 ఎకరాల్లోనే కొంత వాళ్ళు అమ్ముకుని IT కంపెనీలకి వాళ్ళు బిజినెస్ చేస్తారు. సుమారు తక్కువలో తక్కువ బహిరంగ మార్కెట్లో 30 కోట్ల రూపాయలు ఎకరం ఉన్న భూమిని 1,50,00,000 దారదత్తం చేశారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే విశాఖపట్నానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూ కేటాయింపులు చేశారో ఆ భూ కేటాయింపుల్లో సపోజ్ ఎగ్జాంపుల్కి సత్వా డెవలపర్స్కి 15,000 కోట్లు పెట్టుబడి పెడతారు, 25,000 మందికి ఎంప్లాయ్మెంట్కి ఇస్తారు. ఆ ఒప్పందం ఉంటుంది కదా, ఆ ఒప్పంద పత్రాన్ని బహిర్గతం చేయాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. సంవత్సరానికి ఎంత పెడతారు, ఎన్ని సంవత్సరాల్లో ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారు, ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు, ఆ ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తీసుకొచ్చే ఆ సెక్టార్ IT సెక్టార్లో తీసుకొస్తారా, సర్వీస్ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారా, లేకపోతే అపార్ట్మెంట్లు అమ్ముకుని అపార్ట్మెంట్కి వచ్చే వాచ్మెన్ ఉద్యోగస్తుల కింద చూపించి అది కూడా కాల్కులేట్ చేస్తారా?